నమస్తే, welcome to 3ttv.
కూడు గూడు నీడ కల్పించాలని ఒక సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అధికారులు గత 15 సంవత్సరాల నుంచి పేదలకు రేషన్ కార్డు ఇవ్వలేక, కుటుంబ సభ్యులు పెరిగితే అందులో నమోదు చేయలేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో మొన్నటికి మొన్న ప్రతి ఒక్కరూ, ప్రతి పేదవాడు నాణ్యమైన బియ్యము, ధనవంతులు తినే బియ్యం పేదవాళ్ళు కూడా తినాలనే ఒక ఆలోచనతోని ఆర్థికంగా భారమైనప్పటికీ పేద ప్రజలకు ఆరోగ్యకరమైన సన్నబియ్యం అందించాలనే ఒక సంకల్పం ఉంది. సింపుల్.
ఎప్పటి వరకు వస్తాను కార్డు?
వచ్చే నెలలో ఇస్తాం. ఇది ఎంపిక అయిపోతుండగానే ఇస్తాం.
ఇప్పుడు ఇస్తున్నారు. కొంతమందికి ఇచ్చారు కదా, ఇస్తున్నారు కదా కొంతమంది.
ఇవి ఎంపిక అయిపోతుండగానే ఇస్తూనే ఉంటారు. ఇంకేమన్నా ఉందా?
రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు ఇంత స్లాబ్ అని మనం పెట్టినరా? గతంలో చాలా మందికి రాలేదని చెప్తున్నారు. మరి ఈసారి కూడా అందరికి వస్తుందా లేకపోతే తక్కువ వస్తుందా అనేది ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తున్నారు.
ఇవాళ మీరు చూడండి, ఇది ఒక అపోహ మాత్రం. ఇప్పుడు ఏ స్కీమ్ తెచ్చినా అందులో కొందరు అర్హతకు దూరంగా ఉంటారు కాబట్టి, అర్హత లేని వాళ్ళు కూడా మాకు కావాలని కోరుకుంటూ ఉంటారు కాబట్టి, సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరా కూడా ఇస్తున్నామని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, స్వయంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులే చేశారు. ఇప్పుడు వ్యవసాయానికి యోగ్యం కాని భూమికి మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వదు, రాళ్లకు రప్పులకు. దానితో పాటు వాళ్ళు ఎంతోమంది రేషన్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబంలో సభ్యుల సంఖ్య కూడా పెరిగింది. సభ్యుల సంఖ్య నమోదు చేసుకుంటూ అర్హత కలిగిన ప్రతి ఒక్క పేద కుటుంబాలకు రేషన్ కార్డులు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ అర్హత కలిగి ఉంటే రేషన్ కార్డు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇవాళ నేను గ్రామాలలో ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు విచారణ జరుగుతూ ఉంది గ్రామాలలో. గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ తల్లి పేరు మీద ఉంటే నా పేరు మీద కాల నా పేరు కాలని ఇలా కుటుంబం యొక్క గ్రూపు పేరు చెప్పడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బ్యాంకులో కూడా తప్పులు జరిగినాయి. అది ప్రభుత్వం దగ్గర ఇంకా జరుగుతూ ఉంది. ఇవ్వాలని మాత్రం ఉద్దేశం ఉంది ప్రభుత్వానికి.
ఫోన్ ట్యాపింగ్, ప్రముఖంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎంతో రగడ జరుగుతుంది. షాద్నగర్లో కూడా ఒక విష్ణువర్ధన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక నాయకుడిది, ఒక ఇతర పార్టీ వ్యక్తి తీసుకున్నారు. అలాగే మొన్న మీ పార్టీ శ్యామసుందర్ రెడ్డి కూడా అన్నారు, వాస్తవంగా మాకు కూడా గతంలో ఎన్నికలలో చాలా ఇబ్బందులు అయింది. ఒక ఫోన్ మాట్లాడిన దాడే ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వాళ్ళ ఫోన్లు రావాలి, మీరు ఎందుకు మాట్లాడారని చెప్పాలి, ఇట్లాంటివి జరిగినాయి. అదంతా వాస్తవమే అంటున్నారు మీరు. మీ పార్టీలో కూడా, మీ పార్టీ కూడా మీ ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగిందా? జరిగితే మీకేమైనా కాల్ వచ్చిందా అక్కడ నుండి?
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ. ప్రజలు నచ్చే విధంగా, ప్రజల జీవితానికి భంగం కలిగే విధంగా ఎక్కడ కానీ వాళ్ళ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల అది ప్రజల వ్యతిరేకత కాదు. ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వంలో మార్పు కనబడుతుంది. ప్రజలకు, రైతులకు ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది. ప్రజల మధ్యలో ఉండి ప్రజాప్రాయ సేకరణ చేసే ఈ యొక్క ప్రజా పథకాలు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఇలా రైతు వేదికలను వేదిక చేసుకొని రైతులకు రైతు భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడన్నా ఇంత ప్రజాభిప్రాయం ప్రకారం ఇవాళ సాగుకు యోగ్యమైన భూమికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అది ప్రజాభిప్రాయ సేకరణ చేసిర్రు, రైతుల సమాలోచన చేసిర్రు, రైతు సదస్సులు పెట్టిర్రు. ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళే నిర్ణయించరు. ఆ నిర్ణయం ప్రకారమే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని రైతు భరోసా కూడా.